సలాం చేయండి. ఈయన భారతదేశ ఉక్కు మనిషి, IronManOfIndia SardarVallabhbhaiPatel. స్వాతంత్ర భారతదేశ నిర్మాణంలో అత్యంత కీలక పాత్ర పోషించిన మహనీయుడు. ఆయన దేశానికి తొలి ఉప ప్రధాని మరియు హోంమంత్రి. స్వాతంత్రం వచ్చాక దేశమంతటా చెల్లా చెదురై ఉన్న దాదాపు 565 సంస్థానాలను తనదైన చాకచక్యంతో, సంకల్పంతో భారత యూనియన్లో ఏకీకృతం చేశారు. అందుకే పటేల్ను భారత ఏకీకరణ నిర్మాత అని అంటారు. కానీ ఇంతటి దార్శనీయుడికి చరిత్రలో జరగాల్సినంత గౌరవం దక్కిందా? తొలి ప్రధాని పదవికి రాష్ట్ర కాంగ్రెస్ కమిటీల మద్దతు పటేల్కే ఉన్న గాంధీ మరియు నెహ్రూల జోక్యం కారణంగా ఆయన వెనక్కి తగ్గాల్సి వచ్చిందని చరిత్రకారులు అంటారు. చాలా మంది అభిప్రాయం ప్రకారం పటేల్ నాయకత్వ సామర్థ్యాన్ని పక్కన పెట్టి నెహ్రూను ప్రధానిగా నిలబెట్టేందుకు జరిగిన ఒక రాజకీయ కుట్ర ఇది. ఈ ఒక్క నిర్ణయం భారతదేశ గమనాన్నే మార్చివేసిందని చెబుతారు. నేడు గుజరాత్లో StatueOfUnity రూపంలో ఆయన నిత్యం కనిపిస్తున్న రాజకీయంగా ఆయనకు జరిగిన అన్యాయంపై చర్చ మాత్రం ఆగదు. మీరేమంటారు? తొలి ప్రధానిగా పటేల్ అయ్యుంటే భారతదేశ చరిత్ర మరోలా ఉండేదా? తప్పకుండా కామెంట్ చేసి మీ అభిప్రాయాన్ని పంచుకోండి. Thank you.